అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయనగరం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ కోడి ఏ కోడి మీద గెలుస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ కోడి ఏ కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ అన్ని ఇంటర్నేషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్సేషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుంది అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనేది కోడి మీద గెలుస్తుంది పసింగల అనేది పింగళ మీద బిజినెస్ సాయిస్తుంది కోడనేది శుద్ధ కాగి మీద బిజినెన్స్ ఆగిస్తుంది అనేది డాగ మీద బిజినెన్ సాయిస్తుంది పిచ్చిక అనే గౌడ్ వచ్చేసరికి నల్లబొర్ర ఎర్రకోళ్ళ మీద బిజినెస్ ఆగిస్తుంది ఇవన్నీ మనకి పునర్వసులో గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని వేసుకోండి నక్షత్రం మాత్రం మనకి ఒకే ఒక నక్షత్రం ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉండద్ది అది వచ్చేసరికి మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కిరాయి పశ్చిమల అబ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి మనకి గెలుస్తాయి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాక పర్ల గట్టి కాకి డాగపెంగళ నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు İzlediğiniz ఓడిపోతాయండి ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డాగ పెంగళాలం కనుక ముసుగు వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే సొద్ద డాగ పెంగల ఎర్రబొట్ల సేతు ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఎరుపుని మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువా ఎర్ర పూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్ల నెమ్ నల్ల మైల నెమలి పచ్చకాకి కాగి నెమలి నల్ల యి నల్లబొట్ల బుట్ల సేదువ నల్ల బు నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మరి మనకి రెండో జాములో గెలిచేవి ఓడేవి ఇంకా మూడో జామ్ వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ కోడి పచ్చకాకి నల్లకట్టు రసంగి నల్లకట్టు అబ్రాసు నల్లమైల నల్ల కోడి కాకిరాయి కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్బ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఇవనేవి ఓడిపోతాయి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉండి దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగా ఉండి దీంట్లో గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి నెమలి డాగ నెమలి మైల ఎర్ర బ్రాసు ఎర్ర రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్రాయి ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగళ కోడి మేల నల్ల కక్కిరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకి డాగ నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకి అయితే ఇంక ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిపెంగళని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్లపర్ల నల్లబొట్ల బొట్ల సేతువ నల్లకట్టు రసంగి నల్ల కక్కిరాయి నల్ల కాకి పెట్టమర ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్ర ఎర్రమైల ఎర్రబొట్ల సేదువ కోడి రసంగి కోడి పెంగళ ఎర్ర అబ్రాసు గీరవా ఇవనేవి ఈ జాములయితే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికైతే ఉండిద్ది పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది సో మాక్సిమం తూర్పు నుంచి వదులతానికైతే ప్రయత్నం అయితే చేయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను దిక్కు నక్షత్రం చెప్పాను జాముల ప్రకారం కూడా ఇది చెప్పాను సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేట్ పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి సో ఫ్రెండ్స్ అదండి అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా సో అదండి మరి